Hello besties, welcome to our YouTube channel UNSUBSCRIBE. ఈ వీడియోలో నేను ట్రావెల్ నుంచి విలేజ్లో మా సంక్రాంతి వరకు క్యాప్చర్ చేశాను. ట్రావెల్ చేసినప్పుడు ట్రావెల్ ప్రశాంతంగా పీస్ఫుల్గా జరగాలి అని చెప్పి మేము విజయవాడ దుర్గామాత దర్శనం చేసుకున్నాము. ఈ క్లిప్ కృష్ణానది view from Indrakeeladri. First festival Bhogi. So Bhogi రోజు ఉదయాన్నే లేచి భోగి మంటలు వేశారు. హరిదాసులు హరి సంకీర్తనలు పాడుతూ వచ్చారు. Second day Sankranti. From my childhood to till now ఈ ఆట జరుగుతుంది మా విలేజ్లో. ఇది ఒక ట్రెడిషన్ కైండ్ ఆఫ్ ఆట. ఆ కట్టెపైన తిరుగుతున్న ఆమె చేతిలో వేపాకు బంచెస్ ఉంటాయి. ఆమె తిరుగుతూ ఉన్నప్పుడు అవి ఎటువైపు పడితే అటువైపు ఆ సంవత్సరం అంతా పంటలు బాగా పండుతాయి అని అక్కడ వాళ్ళ నమ్మకము.
అందరినీ దీవించావా? అది మీరంతా క్షేమంగా ఉండి దేవుడు కాపాడుతాడు, మీ ఆరోగ్యాలు బాగా ఉండాలి. కిట్టుడా మా ముత్యాల బొమ్మవు పొలమూరు పావయ్యా. ఆ వెంకన్న బాబు వినాయకుడు వారి సాయం కలిగి మీరు అంతా క్షేమంగా ఉండి దీవించేవారు. అందరినీ దీవించావా వెంకన్న? ఆ వెంకన్న బాబు సాయం కలగాల. సంతోషంగా పండగ చేశారా? భోగిస్థానం చేశారా? పెద్ద పండగ చేశారా? కలగ పండుగ చేశారా? మీ.